నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దీపం ఉండగానే ఇల్లు చెక్క పెట్టుకోవాలనేది పాతకాలపు మనుషులు చెప్పే సామెత. అయితే పదవి ఉండగానే ఉపయోగించుకోవాలి అనేది ఈ తరం రాజకీయ నాయకులు చెప్తున్నటువంటి మాట. అధికారం లేకపోతే పనులు కావు, అధికారం మన చేతిలో ఉంటేనే ఏ పని అయినా కూడా చేసుకోవడానికి వీలవుతుంది. అందుకే మన రాజకీయ నేతలు ఏ పార్టీ అధికారంలో ఉంటే దాని వెనుక అంటే అధికారం కోసం పరుగులు పెట్టడం కొంత సర్వసాధారణంగా కనిపిస్తుంది. గడిచినటువంటి కాలం అంతా తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ప్రతిసారి ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీలోకి వెళ్ళి కండువాలు కప్పుకోవడం పరిపాటిగా మారింది. సో ఇక పార్టీ ఏదైనా తమ పలుకుబడి ఉండాలంటే ఖచ్చితంగా అధికారం తప్పనిసరి అవుతోంది. అయితే దీనికి గాను వాళ్ళు పార్టీలు మారటం కొంత మామూలుగా మారిపోయినటువంటి ప్రక్రియగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి కొంత అధ్వాన్నంగా మారినటువంటి నేపథ్యంలో, అధికారం కోల్పోయి కొంత దీన స్థితికి దిగజారినటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో ఏ చిన్న పని కావాలన్నా అధికారం ఉన్నటువంటి పార్టీ అండ కోసం కొంత తాపత్రయపడుతున్నారు రాజకీయ నాయకులు. ఇప్పటికే చాలామంది నేతలందరూ కూడా బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. తాజాగా ప్రముఖ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా కొంత బీఆర్ఎస్ను వీడబోతున్నారనే ప్రచారం కొంత జరుగుతోంది. హైదరాబాద్ జరిగినటువంటి ఓ కార్యక్రమానికి హాజరైనటువంటి దానం నాగేందర్ కాంగ్రెస్ను కొంత పొగడ్తలతో ముంచెత్తారు. సో ఇక రేవంత్ రెడ్డి పైన కూడా ప్రశంసల వర్షం కురిపించారు. కాంగ్రెస్ వచ్చాక రోజు పండగలాగే ఉందంటూ కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు దానం నాగేందర్ చేశారు. దీంతో ఇవాళ దానం నాగేందర్ కూడా బీఆర్ఎస్కు కొంత బాయ్ బాయ్ చెప్పే ఆలోచనలో ఏమన్నా ఉన్నారా అనే ఒక ఆలోచన ఖచ్చితంగా ప్రచారం పెద్ద ఎత్తున విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఇదివరకే దానం కొంత కాంగ్రెస్లో ఉండటం, టీడీపీ బీఆర్ఎస్ పార్టీల్లో కూడా పనిచేసినటువంటి అనుభవం ఆయనకు ఉండటం, ప్రస్తుతం బీఆర్ఎస్లో కొనసాగుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. సో కొద్ది రోజులుగా కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇస్తారనే వాదనలకు ఆయన మాటలు కొంత ఆజ్యం పోస్తున్నట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్లో పనులు కొంత చెక్క పెట్టుకోవాలంటే అధికార పార్టీ అయితేనే కొంత వీలవుతుంది అనే ఒక వాదన ఆయన వర్గీయులు కూడా చెప్తున్నటువంటి మాట. అందుకే ఇవాళ దానం పార్టీ మారి కాంగ్రెస్లో చేరాలని కూడా భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇక రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఖచ్చితంగా దానం నాగేందర్ కండువా మార్చుకునే అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే ఆయన కాంగ్రెస్ పార్టీ పైన కొంత ప్రశంసలు కురిపించారు అనే ఒక వాదన వినిపిస్తోంది. త్వరలోనే పార్టీ మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితే దాదాపుగా ఏర్పడుతుందని కూడా చెప్పాలి. సో ఇక ఒకరి వెంట మరొకరు వరుసగా క్యూ కడుతూ కాంగ్రెస్ కండువాలు కప్పుకోవడానికి రెడీ అవుతున్నటువంటి నేపథ్యం ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తోంది. ఇంత జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీలో మార్పులు ఏమాత్రం కనిపించడం లేదు. అదే అహంకార ధోరణి ఆ అధిష్టాన నేతల్లో కూడా ప్రధానంగా కనిపిస్తోంది. గౌరవప్రదమైనటువంటి ప్రతిపక్ష హోదాలో ప్రజా సమస్యల పరిష్కారంలో కీలకంగా వ్యవహరించాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంత నిర్లక్ష్యంతో ఉంటున్నారనే వాదనలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వాళ్ళ క్యాడర్ నుంచి అసలు క్యాడర్ను పట్టించుకునే పరిస్థితి లేదు అనే ఒక వాదన స్వయంగా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ నుంచే వినిపిస్తుంది. తాజాగా కరీంనగర్లో కేటీఆర్ ముందే బాహాబాహి దిగినటువంటి సందర్భాలు కూడా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక తాము చేసిన తప్పులపైన సర్ది చెప్పుకుంటున్నారు కానీ ఒప్పుకోవడం లేదు అనేది ఒక ప్రధానంగా వాదన వినిపిస్తుంది. ఇలా బీఆర్ఎస్ పార్టీ మొత్తం దిగజారుతోందనే వాదనలే ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కొంత తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఎక్కడా బీఆర్ఎస్ పార్టీలో మార్పు అయితే కనిపించట్లేదు. నేతలందరూ కూడా వెళ్ళిపోతున్నటువంటి సందర్భం ఉన్నప్పుడు కూడా వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నప్పుడు కూడా కేసీఆర్లో కానీ కేటీఆర్లో కానీ హరీష్ రావులో కానీ ఎటువంటి మార్పు లేదు. అధికారం ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోనివ్వండి అన్న ఒక ధోరణి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానంలో కనిపిస్తుంది. మొత్తం మీద దానం నాగేందర్ ఏ క్షణమైనా రేవంత్ను కలిసిన తర్వాత కాంగ్రెస్ గూటికి చేరే అవకాశాలు ఉన్నాయనే చర్చ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో తెలంగాణలో ఇవాళ హాట్ టాపిక్గా మారుతుంది. మరి నిజంగానే దానం నాగేందర్ బీఆర్ఎస్ని వీడుతారా లేదంటే బీఆర్ఎస్లోనే కొనసాగుతారా? వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.